మనం అనుకున్నట్టే జరిగింది. megastar Chiranjeevi comedy fellow నిన్న ఒక పెద్ద వీడియో కూడా రిలీజ్ చేశాడు. తన తమ్ముడి ప్రచారానికి పెద్దన్న వెళ్ళడం లేదు. ఎందుకు వెళ్ళడం లేదో తెలియదు కానీ క్యాన్సిల్ చేసుకొని ఒక పెద్ద వీడియోనే రిలీజ్ చేశాడు. స్క్రిప్ట్ రాసిచ్చిన వాళ్ళు బాగానే రాసిచ్చారు. మొత్తం అలా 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 చదువుకుంటా వెళ్ళిపోయాడు. ఎవరు? మెగాస్టార్. మెగాస్టార్ ఆయన మాట్లాడిన మాటలో కొన్ని మనం చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్కి ఓటేయాలి. నిజానికి పవన్ కళ్యాణ్ కోసం క్షేత్రస్థాయిలో దిగాలని చెప్పేసి భావించాడు. ఈయన గారితో ఒక రోడ్ షో కూడా ప్లాన్ చేశారంట జనసేన పార్టీ, ఎక్కడ? పిఠాపురంలో. కానీ ఎందుకో ఆఖరి నిమిషంలో ఆ ప్లాన్ నుంచి తప్పుకొని కేవలం తన వీడియోను మాత్రం రిలీజ్ చేస్తాడు ఈ megastar Chiranjeevi. అందులో నారా పవన్ కళ్యాణ్ నాయుడు మీద నారా చిరంజీవి గారు విపరీతమైనటువంటి ప్రేమ కురిపించాడు. లెక్కలేనంత ఎలివేషన్స్ ఇచ్చాడు. మామూలుగా లేదు అసలు, బీభత్సం అసలు. స్క్రిప్ట్ అదే చెప్పాను కదా, స్క్రిప్ట్ మాత్రం ఓ రేంజ్లో పీక్, అసలు పీక్లే, దానికి మించి ఇంకెక్కువ ఉండదు. పవన్ కళ్యాణ్కి మద్దతుగా ఈ నారా చిరంజీవి మాట్లాడినటువంటి మాటల మీద బీభత్సంగా విమర్శలు కూడా అసలు ఓ రేంజ్లో వస్తున్నాయి. ఎందుకంటే సొంత తల్లిని తిట్టినటువంటి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడం కోసం కూటమికి ఓటు వేయాలని చెప్పేసి సిగ్గులేని ఇంకా ఏమి లేని వ్యక్తి కూటమికి ఓటు వేయమంటున్నాడు ఈ megastar Chiranjeevi. ఇంకో నెల రోజుల్లో మీ తమ్ముడి పని అయిపోతుంది. మీ తమ్ముడిని శాశ్వతంగా మీ ఇంట్లోనే పెట్టుకోవచ్చు megastar Chiranjeevi గారు. ఎందుకంటే ఎలాగో మీ తమ్ముడు ఓడిపోతున్నాడు కాబట్టి. పిఠాపురంలో మీ పవన్ కళ్యాణ్ ఎవరూ ఓడించనక్కర్లేదు. తెలుగుదేశం పార్టీ జనాలే పవన్ కళ్యాణ్ని ఓడిస్తారు. ఆ వర్మ గారే పవన్ కళ్యాణ్ కూడా ఓడిస్తాడు. ఇలాంటి వెన్నుపోటు చంద్రబాబు నాయుడికి వెన్నతో పెట్టినటువంటి విద్య ఇది నీకు బాగా తెలుసు. మళ్ళీ ఎందుకో ఇప్పుడు నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావో తెలియదు. అంతా కూడా ప్యాకేజ్ మహిమ అనేసి కూడా మేమంతా కూడా భావిస్తున్నాం. మిమ్మల్ని నమ్మి మీతో నడిచినటువంటి వంగా గీతా గారు గతంలో ఆమె ప్రజల వైపు పోరాటం చేస్తుంటే ఆమెకు మద్దతు ఇవ్వకుండా బంధుప్రీతి లేని రాజకీయాలు చేస్తామనేసి ఇప్పుడు సొంత తమ్ముడి కోసం చేసే రాజకీయాలు ఇవేనా మీరు? మీరంటే ఎంతో గౌరవం ఉన్న ఒక ఆడపడుచు వంగా గీతా గారు, ఆమె ఓటమిని మీరు ఇలా కోరుకుంటున్నారా megastar Chiranjeevi గారు?
మీ తమ్ముడు దారి తప్పాడు, కాపులనందరినీ కూడా చంద్రబాబు నాయుడికి అమ్మేశారు. ఈసారికి వంగా గీతా గారిని గెలిపించుకుందాం అని చెప్పేసి కాపు నాయకులు, కాపు ప్రజలంతా కూడా అనుకుంటున్నారు. నారా చిరంజీవి గారు, కమ్మగా తెలుగుదేశం పార్టీకి కాపు కాయడానికి సిగ్గులేదా మీకు? ఇలా నారా పవన్ కళ్యాణ్ నాయుడికి అంటే మీ తమ్ముడికి మీరు మద్దతిచ్చే బదులు బహిరంగంగా జనసేన పార్టీలో చేరిపోతే ఒక పని అయిపోతుంది కదా. ఎందుకు ఇవన్నీ కూడా? గతంలో నువ్వే కదా చెప్పావు, రామోజీరావు చంద్రబాబు నాయుడు చేతిలో మేము మోసపోయాము, జెండా పీకేద్దామని చెప్పేసి పెద్ద పెద్ద టైటిల్ రాసింది కూడా రామోజీరావే కదా నీకోసం. మీ తల్లిని మీ ఫ్యామిలీని కూడా తిట్టింది ఆంధ్రజ్యోతియే కదా. మీ తమ్ముడు కూడా ఎన్నోసార్లు చెప్పాడు కదా, నా తల్లిని తిట్టాడు నారా లోకేష్, నా తల్లిని తిట్టింది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అనేసి. వీళ్ళంతా కూడా ఎవరు కనుసన్నలో నడుస్తున్నారు? చంద్రబాబు నాయుడు కనుసన్నలో కదా. ఇప్పుడు వాళ్ళ వాళ్ళకే ఇప్పుడు మీరు సపోర్ట్ చేస్తున్నారు, సిగ్గులేదా? సొంత తల్లిని తిట్టినటువంటి మీకంతా కూడా ఫుల్ ఆనందంగా ఉంది. అటువంటి వాళ్ళకి అటువంటి వాళ్ళకి ఓటేసి గెలిపించారని చెప్పేసి పెద్ద పెద్ద వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. సిగ్గు శరం లజ్జా పజ్జా కడుపు కన్నమేక తింటారు. తల్లిని దూషించినటువంటి పార్టీలో మీరు ఉన్నారో ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారంటే మీకు అన్నీ విడిచేసినారు. మీకు కావాల్సిన ప్యాకేజీ ప్యాకేజీ కావాలా, పదవులు కావాలా, తర్వాత కథ తర్వాత చూసుకుందాం. అంతా చంద్రబాబు నాయుడు లెక్క, మీ లెక్క కూడా. సిగ్గు శరం లేని మీరు.